హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARLU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARLU గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాస్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క రంగు పాల అబ్రాస్గా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ మరి మంచి ఆరోగ్యమైన పుంజు చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే, ఈ పాల అబ్రాస్ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 24 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 24గా దీని యొక్క హైట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా బరువు వచ్చేసి 3 కేజీల 700 గ్రాములు అని చెప్తున్నారండి. 3 కేజీల 700 గ్రాములు, 3.7 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పాల అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 7,500 రూపాయలు చెప్తున్నారండి. 7,500 రూపాయలు, 7,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి అంటే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉండే వాటికి పంపిస్తామని చెప్తున్నారండి, ఎక్కడికైనా సరే తెలంగాణ ఏపీలో. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, Vijayawada వాళ్ళు కానివ్వండి, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే మీకు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు కొద్దిగా అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్స్ కూడా బాగా ఇబ్బందిగా ఉన్నాయని చెప్తున్నారండి. కొన్ని కొన్ని చోట్ల పంపించాలంటే ట్రాన్స్పోర్టేషన్స్ కంఫర్ట్గా లేవని చెప్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే, ఒకవేళ మనకి పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక వారి వద్ద మనం పుంజును కొనుక్కొని సేఫ్టీగా మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆ ధర పెట్టేటప్పుడు ఆ క్వాలిటీ మనం వీడియోలో చూసింది ఒక రకంగా ఉంది, వచ్చినప్పుడు ఒక రకంగా ఉందని చెప్తున్నారు. కాబట్టి లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్ళి చూసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.